Nirmal district, Kuntala mandal, Shantiniketan విద్యానిలయం కుంటాలలో Navodaya and Sainik coaching centre గత 6 ఇయర్స్ నుంచి ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతూ ఈ సంవత్సరం కూడా తరగతులు ప్రారంభించడం జరిగింది. కాబట్టి మీ మీ విద్యార్థులందరినీ కూడా ఈ యొక్క పరీక్షకు సంసిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎంతైనా. సో దానికి సంబంధించినటువంటి విషయాంశాలన్నీ కూడా మా సార్ వివరించడం జరుగుతుంది. Okay, thank you.
సంవత్సర పాటు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. కానీ చిన్న చిన్న పొరపాట్లతోటి విద్యార్థులు సీట్లు సాధించినవి కూడా వాళ్ళు చేసినటువంటి మిస్టేక్ల ద్వారా సీట్లు కోల్పోయే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి వ్యవస్థ ఉండకూడదని మా ఎస్ఎన్ కోచింగ్ సెంటర్ ద్వారా 2025-26 విద్యా సంవత్సరం గాను ఏ విధంగా అప్లై చేయాలి, ఏ విధంగా ఎలాంటి ముఖ్యమైనటువంటి విశేషాలు ఉంటాయన్నది ఇవ్వడం జరిగింది. ఇక్కడ జవహర్ లాల్ నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్ష 2026 విద్యా సంవత్సరంలో వాళ్ళు 6వ తరగతిలో అక్కడ ప్రవేశం చెందుతారు. కాబట్టి ఇక్కడ 2025-26 విద్యా సంవత్సరంలో 5వ తరగతి ఇక్కడ కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది. లాస్ట్ డేట్ అప్లై వచ్చేసరికి జూలై 29 వరకు ఉంది. కాబట్టి ఎలాంటి మిస్టేక్ లేకుండా ఆలోచన చేయండి. దానికి సంబంధించినటువంటి విశేషాలు ఇవ్వడం జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసరికి 1/5/2014 నుండి 31/7/2016 మధ్యలో విద్యార్థులు పుట్టి ఉండాలి. ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి డిసెంబర్ 13, 2025 రోజు ఉంది. ముఖ్యంగా విద్యార్థి యొక్క photo, candidate signature, parent signature, Aadhaar card details, తర్వాత ఎగ్జామినేషన్ యొక్క లాంగ్వేజ్ బ్లాక్ అనేది చాలా తప్పకుండా అవసరం. విద్యార్థులు ఎక్కడైతే 5వ తరగతి చదువుతున్నారో ఆ బ్లాక్ను కూడా కేటాయించుకోండి. ఈ చేసేటువంటి మిస్టేక్ల ద్వారా విద్యార్థుల యొక్క అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. కాబట్టి అప్లై చేసే సందర్భంలో ఎలాంటి మిస్టేక్ అనేది చేయకండి. ఎలాంటి డౌట్ ఉన్నా, సందేహాలు ఉన్నా ఖచ్చితంగా మేము మా కోచింగ్ సెంటర్ ద్వారా నివృత్తి చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే కాల్ చేయండి, మేము వాళ్లకు సదా మీ సేవలు ఉంటాం. Thank you.
గత 6 సంవత్సరాల నుంచి అత్యుత్తమైనటువంటి ఫలితాలు సాధిస్తూ ఈ సంవత్సరం కూడా మంచి లక్ష్యంతో మంచి విజయాలు సాధిస్తామన్నటువంటి నమ్మకంతో మాతో పాటు మా యొక్క ఉపాధ్యాయ బృందం కూడా సంసిద్ధులై ఉన్నారు. కాబట్టి మీ మీ పిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ అదేవిధంగా మంచిగా ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నటువంటి తరగతి గదుల నిర్వహణ ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం, ప్రతి వీకెండ్లో కూడా ఎగ్జామ్ కండక్ట్ చేయడం అనేది మా యొక్క ప్రత్యేకత.
నవోదయ కోసం అప్లై చేసేటువంటి విధానంలో ఈ విద్యా సంవత్సరంలో విధానంలో మార్పు అనేది చేయడం జరిగింది. గత సంవత్సరాలలో అప్లికేషన్ ఫామ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు ఏ క్యాస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు, SC, ST, OBC, general side, general వాళ్ళకు కూడా ఈ ఎంఆర్ఓ ఆఫీసులలో జనరల్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా చేయాల్సిందే. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి క్యాస్ట్లలో మీ క్యాస్ట్ అనేది ఉన్నదా లేదా అనేది చెక్ చేసుకోండి. ఉదాహరణకు తెలంగాణ గవర్నమెంట్లో ఆర్ఏ మరాఠా వాళ్ళకి కానీ బీసీబీ అని ఇస్తుంది. చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే మేము ఓబీసీలలో వచ్చేస్తాం సార్, ఓబీసీలలో వచ్చేస్తాం సార్ అని చెప్తారు. అది ఓబీసీ సర్టిఫికేట్ కాదు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే బీసీబీ ఇచ్చేసింది. స్టేట్ గవర్నమెంట్లో, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నది వేరే, స్టేట్ గవర్నమెంట్లో ఉన్నది వేరే. సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళని జనరల్గా ప్రకటించింది. కాబట్టి ఇలాంటి తప్పిదాలు లేకుండా అప్లై అయ్యండి. ఇక మా కోచింగ్ సెంటర్లో అత్యుత్తమైనటువంటి ఫలితాలు. ఇంకో చిన్న విషయం ఏంటిదంటే, మొన్న రిలీజ్ అయినటువంటి ఆల్ ఇండియా సైనిక్ స్కూల్లో కూడా 82 మంది క్వాలిఫై అయ్యారు. చాలామంది పేరెంట్స్ ఏంటిదంటే క్వాలిఫైడ్ అయినంత మాత్రాన సీట్ వచ్చిందని చెప్పేసి పేపర్లలో వేసుకుంటున్నారు, స్టేటస్లు పెట్టుకుంటున్నారు, రకరకాలు వేసుకుంటున్నారు. ఇది ఓన్లీ క్వాలిఫైడ్ మార్క్స్ మాత్రమే. మళ్ళీ తర్వాత రౌండ్స్ ఉంటాయి, మళ్ళీ తర్వాత దాంట్లో వెబ్ కౌన్సిలింగ్ ఉంటుంది. ఆ వెబ్ కౌన్సిలింగ్ విధంగా ఆధారం చేసుకుని లాస్ట్ ఫైనల్ మాత్రం చేయడం జరుగుతుంది. ఇక మా కోచింగ్ సెంటర్లో ఇందాక మా సార్ చెప్పినట్లు రుచికరమైనటువంటి భోజనము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఒక ప్రేమను పంచేటువంటి పర్యవేక్షకులు, ఈ విధంగా చెప్తూ పోతే అత్యున్నతమైనటువంటి ప్రమాణంతో మేము ముందుకు నడుపుతున్నాం. ముఖ్యంగా గత విద్యా సంవత్సరాలలో 10 సీట్లు నవోదయాలు, మళ్ళీ తర్వాత 15 సీట్లు, మళ్ళీ తర్వాత 15 సీట్లు. గత సంవత్సరంలో 28 ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ సీట్లలో ప్రవేశం పొందామని మేము చెప్పుటకు గర్వపడుతున్నాం. ఈ విద్యా సంవత్సరం 82 మంది క్వాలిఫైడ్ అయ్యారు. దాదాపు అప్రాక్సిమేట్లీ ఎన్ని 30 పైనని రావచ్చని మేము అనుకుంటున్నాం. ఇక మీ విద్యార్థులు 5వ తరగతి చదువుతున్నట్లయితే వాళ్ళను మా కోచింగ్ సెంటర్లలో, ముఖ్యంగా నాలుగో తరగతి నుండే మా కోచింగ్ సెంటర్లో పంపి మీ విద్యార్థుల యొక్క విద్య భవిష్యత్తును చేంజ్ చేయాల్సినటువంటి అవకాశం మీ దగ్గర ఉంది. ఖచ్చితంగా మీరు చేయండి. Thank you.
ఇటువంటి సదవకాశాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా మా పాఠశాలలో ముందుగానే మా సార్ చెప్పినట్టు ఫోర్త్ క్లాస్లోనే అడ్మిషన్ తీసుకొని వాళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తుకు ప్రణాళికను రూపొందించుకుంటారని చెప్పేసి అనుకుంటూ సదా మీ సేవలో Shanti Niketan Vidyalaya management. Thank you, thank you very much.
ముందుగా గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేసుకోండి. గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేసుకున్న తర్వాత JNV అని క్లిక్ చేయండి. ఇది పైది కాకుండా దాని కిందిది ఉంది చూడండి, NVS Navodaya Vidyalaya సమితి, దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫాము, లేకపోతే print registration, find your registration, prospectus ఎలా ఉన్నది, మళ్ళీ బ్లాక్ వైజ్గా ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కాబట్టి రిజిస్ట్రేషన్ క్లిక్ చేయాలి. ఇక్కడ మొదలుగా మీకు అడిగింది ఏంటిదంటే the candidates already passed, 5వ తరగతి 2025-26లో పాస్ అయిందా అని అడుగుతున్నది కాబట్టి నో అని చెప్పేసేయాలి. నెక్స్ట్ క్యాండిడేట్స్ అపియర్డ్ ఎర్లియర్, ఇక్కడ కూడా నో అని చెప్పాలి. ఒకవేళ ఎస్ అని చెప్పిండు అనుకోండి, not eligible అని వస్తుంది. Not are your eligible to apply అని చెప్పేస్తుంది, నో అని చెప్పాలి. నెక్స్ట్ ఇక్కడ దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మీరు చూసారా? ఎస్. రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటే 5వ తరగతి చదువుతున్నటువంటి పాఠశాల ఎక్కడ ఉందో అదే చదివితే బాగుంటుంది. అక్కడికి సంబంధించినటువంటి రెసిడెన్స్ సర్టిఫికేట్ తప్పనిసరి కాబట్టి రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకుంటాం, ఎస్ అని పెడతాం. Next whether the candidate been promoted అంటే 31 జూలై 2025 లోపు 4th class qualified అయ్యి 5th క్లాస్లో జాయిన్ అయ్యాడా, ఎస్ అని పెట్టాలి. నో అని పెట్టిండు అనుకోండి మీరు not qualified, మళ్ళీ not eligible అని చూపిస్తుంది. ఇక్కడ do you have Aadhaar number ఉంది. ఒకవేళ ఆధార్ నంబర్ ఉంటేనేమో ఎస్ అని కొట్టండి. ఆ ఆధార్ కార్డు కోసం ఎప్పుడైతే మొబైల్ లింకింగ్ ఉంటుందో ఆ మొబైల్ లింకింగ్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చినప్పుడు ఎంట్రీ చేయాలి. ఒకవేళ ఆధార్ నంబర్ లేదనుకోండి నో అని చెప్పేసేయాలి. నో అని చెప్పేస్తే ఒక బాక్స్ వస్తుంది. అది ఏంటిదంటే రెసిడెన్సీ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయమని వస్తుంది. దీన్ని మళ్ళీ ఓకే చేసి ఇక్కడ ఏంటిది ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాలి. ఇది కూడా 50 to 300 KBs మధ్యలోనే ఉండాలి. అది కూడా JPEG ఫార్మాట్లోనే ఉండాలి, PDF ఫార్మాట్లో కాకుండా JPGలోనే ఉండాలి. చూస్ ప్రొఫైల్ మనం ఇంతకంటే ముందు తీసుకున్నది ఉంటుంది, ఎక్కడనో ఒక దగ్గర అది పెట్టేసేయాలి. అది పెట్టేసిన తర్వాత మళ్ళీ ఓకే చేయాలి. సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేస్తే మళ్ళీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ ఇక్కడ మనది ఏ రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణ.
సారీ, తెలంగాణ. తెలంగాణ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ candidate eligible admission only the same district అంటున్నాడు. కాబట్టి మీది మనది అందరిది కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉంటుంది, కొంతమంది కరీంనగర్ ఉంటారు, కొంతమంది నిజామాబాద్ ఉంటుంది. డిస్టిక్ని సెలెక్షన్ చేసుకోండి. రెసిడెన్స్ స్టేటు తెలంగాణ, రెసిడెన్స్ అయితే కామన్గా వచ్చేస్తుంది. ఇంకా ముఖ్యంగా 5వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థి యొక్క పాఠశాల ఏ మండలానికి సంబంధించింది, ఆ మండలంలో సంబంధించిన దాంట్లో ఏ బ్లాక్లో ఉన్నారన్నది చూసుకోండి ఒకసారి. ఇక్కడ చూడండి, మళ్ళీ అడ్మిషన్ సేమ్ డిస్టిక్ అని చెప్పేసిండు, ఇక్కడ రెసిడెన్సీ ఇది ఇచ్చేసిండు. ఇక్కడ బ్లాక్ వచ్చేసరికి ఎక్కడ చదువుతున్నారు. ఉదాహరణకు ఇప్పుడు మనకు ఆదిలాబాద్ అని పెట్టుకున్నాం కదా, ఆదిలాబాద్లో ఆదిలాబాదు, ఆసిఫాబాదు, బెల్లంపల్లి, బైన్సా, బోతు, చెన్నూరు, కాగజ్ నగరు, ఖానాపూరు, లక్షెట్పేట, మంచిర్యాల, మందమర్రి, నిర్మలు, సిర్పూర్టి, ఉట్నూరు, ఇవన్నీ బ్లాక్కు సంబంధించింది ఉంటుంది. ఇప్పుడు బైన్సా బ్లాక్ అనుకోండి, బైన్సా బ్లాక్. ఈ బ్లాక్ను ఏ విధంగా తెలుసుకోవాలి అంటే మళ్ళీ ఇక్కడ సేమ్ జేఎన్వి సైట్లో, సారీ, సేమ్ జేఎన్వి సైట్లో ఇక్కడ ఇచ్చారు చూడండి, click here we are to block details of Telangana. ఇది డౌన్లోడ్ చేసుకుంటే ఈ ఫైల్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఆదిలాబాద్కి సంబంధించినటువంటి బ్లాక్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆదిలాబాద్లో ఏ బ్లాక్ సంబంధించి ఆదిలాబాద్లో ఉన్నటువంటి మండలాలు ఏవేవి ఉన్నాయి, బోత్లో ఏ మండలాలు ఉన్నాయి, నిర్మల్లో ఏ మండలాలు ఉన్నాయి, బైన్సాలో ఏ మండలాలు ఉన్నాయి, ఖానాపూర్లో ఏ మండలానికి సంబంధించినవి ఉన్నాయి, లక్షెట్పేటలో ఏ మండలాలు ఉన్నాయి, మంచిర్యాలలో ఏ మండలాలు ఉన్నాయి, చెన్నూరులో ఏ మండలాలు ఉన్నాయి, మందమర్రిలో, ఇలా ప్రతిదీ కూడా ఈ తెలంగాణ బ్లాక్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఈ విధంగా మనం బైన్సా బ్లాక్ అని చేసేసాము. Name of the candidate studying school యొక్క నేమ్ రాయండి, పూర్తి నేమ్, 5వ తరగతి చదువుతున్నటువంటి పాఠశాల పేరు, మళ్ళీ ఇక్కడ స్టూడెంట్ పేరు, మళ్ళీ తర్వాత ఇక్కడ మొబైల్ నంబర్, పేరెంట్ యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చేయండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ చూడండి, ఇక్కడ ఈమెయిల్ ఐడి, అది మీ ఇంట్రెస్ట్, ఎందుకోసం అంటే అక్కడ స్టార్ మార్క్ అన్నది ఇవ్వడం లేదు. ఇక్కడ mother name, father name, name of the guardian. ఒకవేళ అమ్మా నాన్న లేని వాళ్ళకి ఎవరిని ఇస్తే వాళ్ళకు ఉన్నటువంటి రిలేషన్ ఏంటిది, అంకులా, గ్రాండ్ ఫాదరా, ఇలా. ఇక్కడ నేషనాలిటీ అనేసరికి ఇండియన్ ఇచ్చేస్తారు. ఐడెంటిఫికేషన్ మార్క్స్లో పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయి అన్నది ఏ mole on the hand, a mole on the cheek, ఇలాంటివి మనం రాస్తూ ఉంటాం. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చాలామంది చిన్న క్లిక్ ఇక్కడ మిస్ చేస్తారు జెండర్ దగ్గర, మేలు ఫీమేల్ అన్న దగ్గర. ఎందుకోసం అంటే ఇప్పుడు బ్లాక్ వైజ్ కాంపిటీషన్తో పాటు గర్ల్స్ బాయ్స్ వైజ్గా కూడా కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి దాన్ని అర్థం చేసుకోండి, కరెక్ట్ నింపండి. ఇక్కడ మళ్ళీ ఇది కూడా చాలా ఇంపార్టెంట్, రిజర్వేషన్ వైజ్గా కాంపిటీషన్ ఉంటుంది. జనరల్, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఈ విధంగా ఉన్నది. ఉదాహరణకు ఇప్పుడు ఓబీసీ నన్ను ఉన్నది అనుకోండి, మున్నూరు కాపు వాళ్ళని ఉన్నారనుకోండి, ఉదాహరణకు ఓబీసీలో చెల్లుతారు. ఇప్పుడు ఉదాహరణకు మన తెలంగాణ గవర్నమెంట్లో కొన్ని క్యాస్ట్లు బీసీబీ ఇస్తారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆర్ఏ మరాఠా వాళ్ళు ఉన్నారు. ఆర్ఏ మరాఠా వాళ్లకు తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసింది, బీసీబీ సర్టిఫికేట్ ఇచ్చింది. కానీ సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళు జనరల్ అయి ఉంటారు, అది గుర్తించండి. ఆర్ఏ కట్కే వాళ్ళు ఓబీసీలో వస్తారు. అంటే మీ సంబంధించినటువంటి కమ్యూనిటీ, మీ కులము సెంట్రల్ గవర్నమెంట్లో ఏది ఉంది అన్నది చెక్ చేసుకోండి. ఓబీసీలో ఉందా, జనరల్లో ఉందా అన్నది చెక్ చేసుకోండి, అదొకటి. నెక్స్ట్ అడ్రస్, పూర్తి అడ్రస్ రాసేయాలి. మళ్ళీ మీ యొక్క పిన్ కోడ్ రాసేసేయాలి. ఇది ఒకటి. ఇంకా ఇది ఒకటి కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఏంటిది? మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్. ఇంగ్లీష్లో రాస్తున్నారా, తెలుగులో రాస్తున్నారా, హిందీలో రాస్తున్నారా? ఇంగ్లీష్ అంటే దాదాపు ఇంగ్లీషే ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ పెట్టేయండి. మళ్ళీ మీ విద్యార్థిని విద్యార్థికి ఏమన్నా డిసబిలిటీ కానీ ఏదైనా ఫిజికల్గా ఏమన్నా ఉన్నదా ఉంటేనేమో ఆర్థోపెడిక్గా కాళ్ళు చేతులు విరిగినాయా, ఏదైనా చూడడంలో ఏ ఇబ్బందా, హియరింగ్ వినడంలో ఇబ్బందా, ఈ విధంగా ఉంటుంది. దాంట్లో ఏ పర్సెంటేజ్లు ఉన్నది, ఉదాహరణకు ఆర్థోపెడిక్ అనుకుందాం అనుకోండి, ఆర్థోపెడిక్లో ఏ పర్సెంటేజ్ ఉంది, ఇలా పర్సెంటేజ్లు అక్కడ ఇస్తారు మీకు ఇచ్చిన సర్టిఫికేట్లు. ఏం లేకపోతేనేమో నన్ను పెట్టేసేయండి. నెక్స్ట్ రిలీజియన్ వచ్చేసరికి రిలీజియన్ దగ్గర హిందూయిజం, హిందూ వాళ్ళు ఉంటే హిందూ వాళ్ళు, ముస్లిం వాళ్ళు ఉంటే ముస్లిం వాళ్ళు పెట్టండి. నెక్స్ట్ ఆధార్ నంబరు, ఇక్కడ నెసెసరీ ఏం లేదు. Aadhaar number, pen number, APAAR ID. ఎందుకోసం అంటే ఇక్కడ స్టార్ మార్క్ పెట్టినే ఉన్నని చాలా నెసెసరీ అన్నట్లు. ఒకవేళ మీరు పేరెంట్ తెలియకపోతే అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్కు, 5వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థి యొక్క హెడ్ మాస్టర్కు మనం ఫోన్ చేస్తే అడగచ్చు, పెన్ నెంబర్ అడగచ్చు, ఆపార్ ఐడి అడగచ్చు. ఈ విధంగా ఉంటుంది. మళ్ళీ విద్యార్థి యొక్క ప్రీవియస్ స్కూల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ నింపాల్సింది ఉంటుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీకు ఒక్కటి చెప్తాను, కామన్గా తెలిసిపోతుంది. ఎక్కడ చదువుతున్నాడు, ఏ స్టేట్లో చదువుతున్నాడు, ఏ డిస్టిక్లో చదువుతున్నారు, ఏ బ్లాక్లో చదువుతున్నారు. తెలంగాణ, ఆదిలాబాద్, భైంసా బ్లాక్. ఇక్కడ ఇంతకంటే ముందు మనం బిడ్డ భైంసా క్లిక్ చేసినాం కదా పైన, బ్లాక్ వచ్చేసరికి భైంసా చేసినాం కదా, ఇప్పుడు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఆ స్కూలు ఎక్కడ ఉందో ఆ స్కూల్ యొక్క విలేజ్ నేమ్ రాయాలి, మీ విలేజ్ నేమ్ కాదు, నేమ్ ఆఫ్ the school. మళ్ళీ స్కూల్ పేరు రాయండి. అది రికగ్నైజ్డ్ కాబట్టి రికగ్నైజ్డా, నాన్ రికగ్నైజ్డా, అందరినీ కూడా అన్నీ కూడా రికగ్నైజ్డే ఉంటాయి కాబట్టి రికగ్నైజ్డ్ పెట్టండి. మళ్ళీ అది లొకేషన్, ఆ లొకేషన్ ఎక్కడ ఉంటుంది. ఇది ఓన్లీ ఏంటిది, నేమ్ ఆఫ్ the school అన్నాం, నేమ్ ఆఫ్ the village అన్నాం. ఇక్కడ స్కూల్ యొక్క లొకేషన్. ఉదాహరణకు ఇక్కడ కొంతమంది కన్ఫ్యూజ్ కావాల్సినటువంటి అవసరం లేదు, అక్కడ ఇక్కడ సేమ్ వచ్చేస్తుంది. Name of the village, name of the location. ఇక్కడ మేము వచ్చే దాదాపు మండలాలను ఇస్తున్నాం, మండల పేరు ఇచ్చేస్తున్నాం. ఇక్కడ వారిలో స్కూల్ యొక్క లొకేషన్ ఇచ్చేస్తాం. ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ అవుతుంది. ఇక్కడ మంత్ ఆఫ్ జాయినింగ్ 2023లో ఇక్కడ ఏప్రిల్ అని ఉన్నది, అది బాగా అబ్జర్వేషన్ చేయండి. ఏప్రిల్ కాదు, ఇది ఎప్పుడు కూడా జూన్లోనే అడ్మిషన్ అయి ఉంటారు. ఇది థర్డ్ క్లాసు, ఈ 2023లో జూన్లో అడ్మిషన్ అయ్యి 2024 ఏప్రిల్లో క్వాలిఫైడ్ అవుతారు, మార్చ్లో కూడా కాదు, ఇది ఏప్రిల్లో. ఈ విధంగానే ఇక్కడ ఏంటి 2023, మళ్ళీ ఇక్కడ జూను, మళ్ళీ ఇక్కడ ఏప్రిల్, మళ్ళీ ఇక్కడ జూన్, మళ్ళీ ఇక్కడ ఏప్రిల్. అంటే ఫిఫ్త్ క్లాసు 2026 ఏప్రిల్లో కంప్లీట్ అయిపోతాయి అన్నట్లు ఈ విధంగా ఉంటుంది. ఫోటో ఉంది అంటే విద్యార్థి యొక్క ఫోటో ఇక్కడ ఫస్ట్ దాంట్లో. అప్లోడ్ క్యాండిడేట్ సిగ్నేచర్, ఆ విద్యార్థి యొక్క సంతకం యొక్క ఆ ఫోటోను. నెక్స్ట్ ఇక్కడ అప్లోడ్ పేరెంట్ సిగ్నేచర్ ఉన్నది, ఇక్కడ తండ్రి, ఇది థర్డ్ డోర్ అప్లోడ్ చేయాల్సింది. ఇట్లా అప్లోడ్ చేస్తామంటే అట్లా డైరెక్ట్ టచ్ చేస్తే ఏదో సిగ్నేచర్ ఉంటే సిగ్నేచర్ పెట్టేయచ్చు. మళ్ళీ తర్వాత ఇక్కడ ప్రతి ఇయర్ కూడా ఇది బాగా గుర్తించండి. అప్లోడ్ అనేసరికి ప్రతి ఇయరు మనం ఏదైతే అప్లికేషన్ ఫామ్ ఉంటుందో ఆ అప్లికేషన్ ఫామ్ను అప్లోడ్ చేసుడు ఉండే, అది మేము ఎంఆర్సీకి పంపడము, ఆ ఎంఆర్సీ నుంచి DO ఆఫీస్కి వెళ్ళడము, ఈ విధంగా జరుగుతుండే. మళ్ళీ జేఎన్వి ఆఫీస్కి పోవడం జరుగుతుండే. ఇప్పుడు అలా కాకుండా వీటితో సంబంధం లేకుండా పూర్తిగా ఆన్లైన్లోనే ఇవ్వడం జరిగింది. ఈ అకాడమిక్ ఇయర్ మాత్రం అప్లోడ్ కేటగిరీ సర్టిఫికేట్ దగ్గర మీరు ఎస్సా, ఎస్టా, ఓబీసా కాబట్టి ఇక్కడ ఆ ఫైల్ను అప్లోడ్ చేయండి. మళ్ళీ సేవ్ అండ్ ప్రివ్యూ అని చూపెడుతుంది. సేవ్ అండ్ ప్రివ్యూ అని చూపెట్టేసరికి ఎడిట్ ఆప్షన్ ఉంటే ఎడిట్ చేయాలా, లేదంటే లాస్ట్ ఫైనల్ సబ్మిటేషన్ చేస్తామంటే సరిపోతుంది. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు అడగండి.